Welcome to PVR news. Macherla తహసీల్దార్ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురజాల ఆర్డీఓ మురళి కేక్ కట్ చేసి తహసీల్దార్ కిరణ్ కుమార్ కు, ఆర్ఐ అనిల్ కుమార్ కు కేక్ పంచిపెట్టి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వీఆర్ఓలు గురజాల ఆర్డీఓ మురళికి, తహసీల్దార్ కిరణ్ కుమార్ కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. వీఆర్ఓలు భాస్కర్, చిరంజీవి, నంద, నాగమణి, పలువురు వీఆర్ఓలు పాల్గొన్నారు.
చిరంజీవి సార్, కొంతమంది సార్.
చిరంజీవి సార్.
నందా చిరంజీవి.
సుధాకర్ చూడ.
బుకే ఇచ్చారు నాకు.
గ్రీన్ పెన్ ఏది?
అందరూ పట్టుకోండి.
దా, రండి సార్.
చిరంజీవి సార్, కొంతమంది సార్.
చిరంజీవి సార్.
నందా చిరంజీవి.
అందరికీ నమస్కారం. మాచర్ల పట్టణ మరియు రూరల్ ప్రజలందరికీ కూడా, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ 2026 సంవత్సరం మీకు, మాకు, మనందరికీ మరి ఎంతో సంతోషాన్ని, మరి మనకున్నటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కారం అయ్యే విధంగా ఉండాలని చెప్పేసి, మీ జీవితాల్లో సంతోషం నింపాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, మరి ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు, మరి ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారి, మరి ఎంపీ గారి, గౌరవ ఎంపీ గారి యొక్క సహకారం మేరకు మేమందరం కూడా ఇప్పటివరకు చక్కగా పనిచేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలు కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులు కానీ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎంతో సహకరిస్తూ ఉన్నారు. మరి అలాంటి సహకారం ముందు ముందు కూడా మాకు కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మా దగ్గరకు వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా అటు విఆర్ఓ స్థాయి నుంచి సర్వేయరు, విలేజ్ సర్వేయర్స్, ఆర్ఐ అందరూ కూడా, మన ఆఫీస్ సిబ్బంది అందరూ కూడా చక్కగా పరిష్కారం చేయడానికి కృషి చేస్తూ ఉంటారు. అదేవిధంగా డైరెక్ట్గా తహసీల్దార్ని కలిసి మీ సమస్య ఏదైనా సరే చెప్పుకునే విధంగా అలాంటి వెసులుబాటు కల్పించడం జరిగింది. మరి ఈ నూతన సంవత్సరంలో ఇంకా ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేయడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పేసి, ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి వాళ్ళందరికీ, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేస్తామని చెప్పి మీ అందరికీ కూడా ఈ నూతన సంవత్సరం సందర్భంగా హామీ ఇస్తూ మరొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.